దానికి ఉన్న అడ్వాంటేజ్ ఏమిటంటే, ఆ ఎద్దుకున్న అడ్వాంటేజ్ అది ఆహారం కోసం వెతుక్కోక్కర్లేదు వెతుక్కోక్కర్లేదు, రోడ్డు మీద తిరగక్కర్లేదు, పొలాల వెంబడి వెళ్ళక్కర్లేదు, దాహం వేస్తే నీటి కోసం ఎక్కడో చెలమల కోసం వెళ్ళక్కర్లేదు, ఏది చేయక్కర్లేదు. Everything comes to its feet, అంటే నోటి దగ్గరికి అంతా వస్తుంది. Everything comes. ఎందుకంటే యజమాని దాన్ని అంత శ్రద్ధగా చూస్తాడు. ఎందుకు అంత శ్రద్ధగా చూస్తాడంటే అది పనిచేస్తేనే అతని జీవనం కనుక దాన్ని అంత శ్రద్ధగా చూస్తాడు. అలాగే దానికి ఒక మంచి షెల్టర్ ఉంటుంది, ఒక రేకుల షెడ్డో ఇంకోటో ఇంకోటో పాకో ఉంటుంది. అదేమి ఎండలో నీళ్ళలో ఉండక్కర్లేదు, వాన పడితే ఇది కానీ ఎండ పడితే ఇది కానీ ఇది చేయక్కర్లేదు. ఇన్ని ప్రొటెక్షన్స్ ఉన్నాయి గానుగెద్దుకి. ఇటువంటి ప్రొటెక్షన్స్ కారణంగా ఏమవుతుందంటే అది దానికి సహజంగా వచ్చిన లక్షణాలు, మేత కోసం వెతుక్కోవడం కానీ, నీటి కోసం వెతుక్కోవడం కానీ, మేత వెయ్యడం కానీ, తనని తాను ఒక వర్షం నుంచో దీని నుంచో ప్రొటెక్ట్ చేసుకోవడం కానీ, ఈ లక్షణాలన్నీ సహజంగా కోల్పోయింది కొంతకాలం అయ్యేసరికి. ఆఫ్టర్ సమ్ టైం ఇటు మీరు దాన్ని ఆ ఇంటి నుంచి వదిలేసినా అది బయటకు వెళ్ళదు. That's what గానుగెద్దు జీవితం. ఈ గానుగెద్దు జీవితం చెప్పే పాఠం ఏమిటంటే మనకి, మీరు గానుగెద్దులా ఉంటే ఎక్కడున్నారో అక్కడే తిరుగుతూ ఉంటారు. You don't have any destination. Your destination itself is encircling in that pole. ఆ పోల్ చుట్టూరా తిరుగుతుంటారు, దాంతో మీ జీవితం అయిపోతుంది. ఒక పాతికేళ్ళ ముప్పై ఏళ్ళ తర్వాత మీరు వెనక్కి తిరిగి తీసుకుంటే జీవితం ఏముంటుందంటే గానుగెద్దులాగా అలా అదే సర్కిల్లో తిరుగుతున్నాం. ఓకే, నాకు when everything is protected, నాకు జీవితం జీతం వస్తుంది, జీవితం వస్తుంది, నా ఖర్చులు కలుగు ఇబ్బంది లేకుండా పోతుంది, నాకు ఏ దేనికి ఇబ్బంది లేదు కానీ నేను ఇదే జీవితం అనుకుంటే right, it is a choice for anybody. But గానుగెద్దు జీవితం జీవితం కాదు. ఎందుకంటే గానుగెద్దు పరిధిని దాటి మీరు బయటకు రాగలిగితే, ఇంకాస్త మీ పరిధిని విస్తృతపరచుకోగలిగితే, you will have hundred and one opportunities, you can explore the world. అది మనం చేస్తామా చేయమా, చేద్దామా వద్దా అనేది ఎవరి ఇంట్రెస్ట్ వాళ్ళది. చాలామంది నలభై ఏళ్ళు యాభై ఏళ్ళ వయసు వచ్చిన తర్వాత రిగ్రెట్ అవుతూ ఉంటారు. అంటే ఆ రిగ్రెట్లో అప్పుడు తప్పు చేసామన్న ఫీలింగ్ ఉంటుంది, కానీ okay right it was over అన్న ఇది కూడా వస్తుంది. అంటే దీన్ని ఏ దీని కింద ఎవరు ఎలా తీసుకుంటారో తెలియదు, కానీ నాకు ఒక మొన్న ఒక మిత్రుడు కలిసాడు, ఒక పెద్ద ఆయన, ఆయన రిటైర్ అయిపోయారు. ఆయన సేమ్ నా ఫీల్డ్లోనే ఉన్నవారు. ఆయన ఒక వయసులో ఉండగా he got an opportunity to enter in English medium. భయం ఆయన పట్టుకుని ఆపేసింది. హాయిగా ఒక మంచి ఆర్గనైజేషన్లో పనిచేస్తున్నాము, ఇప్పుడు దీని నుంచి ఇంకో